Hello friends, welcome to ELIP Property. Friends, మన బిహెచ్ఏ లొకేషన్కి నియర్ బైగా ఉన్న చందానగర్ లొకేషన్లో మనకి ఎగ్జాక్ట్గా మనకి Sridevi theatre opposite and main hundred feet రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు ఒక semi furnished three B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ అనేది మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫ్లాట్ అనేది మనకు ఫోర్త్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఇది వన్ ఎకర్లో డెవలప్ చేసిన semi gated community and G H M C అప్రూవల్తో construction చేశారు. ఫ్లాట్ అయితే hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. ఎందుకంటే అపార్ట్మెంట్ మనకు front and back side open space ఉంటుంది. అండ్ గ్రౌండ్ అండ్ సెల్లార్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ ఉందండి. Interior interior wood work condition అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. వన్ ఎకర్ ల్యాండ్లో మనకి ఇది కన్స్ట్రక్షన్ చేశారు. దాంట్లో మనకి దీని యొక్క ల్యాండ్ షేర్ UDS వచ్చేసి మనకు ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్. ఇది డైనింగ్ స్పేస్ని ఈ విధంగా యూజ్ చేస్తున్నారు. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ ఉంది. ఫ్లాట్ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. బట్ కాకపోతే రీసెంట్గా మొత్తం ఈవెంట్ రన్ అవ్వడం వల్ల వీళ్ళన్ని సామాన్లన్నీ ఫిల్ చేసి పెట్టారు వీళ్ళంతా. ఫ్లాట్ సైజ్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు thirteen eighty one square feet అండి. పదమూడు వందల ఎనభై ఒక స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా వచ్చేసి. కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ అంతా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది G plus five floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి ట్వెల్వ్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇదంతా సింగిల్ టవరు. టోటల్ మనకి అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకి సిక్స్టీ ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకి గ్రౌండ్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అమ్యూనిటీస్ కింద మనకు పవర్ బ్యాకప్, జెన్ డీజిల్ జనరేటర్ ఉంది, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు సెక్యూరిటీ గార్డ్ అనేది అవైలబుల్గా ఉంటారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్యూనిటీ అనేది మనకు GHMC పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ ప్లస్ మనకు మున్సిపల్ మంజీరా వాటర్ కనెక్షన్ అనేది ఈ అపార్ట్మెంట్కి అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సెల్లార్లో కూడా మన కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది.
అండ్ సైడ్కి మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. మనకు బ్యాడ్మింటన్ కోర్ట్కి సంబంధించి స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఇండోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. చూడండి, మనకి సెట్ బ్యాక్స్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు standard apartments and independent houses locate అయ్యి ఉన్నాయి. ఎగ్జాక్ట్గా మనకు చందానగర్ శ్రీదేవి థియేటర్కి వెళ్ళే మెయిన్ రోడ్కే కనెక్టెడ్గా మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. సెమీ కమర్షియల్ జోన్లో ఉంటుందండి అపార్ట్మెంట్ వచ్చేసి. చూడండి, మన walking track, sit out area, children play area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ అపార్ట్మెంట్ ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అపార్ట్మెంట్కి మనకు front side hundred feet road connectivity, back side మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. Thank you so much for supporting us.